Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకు ఆరోగ్య అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఆసుపత్రికి తీసుకెళ్లే నిమిత్తం ఆధునిక సదుపాయాలు గల కొత్త అంబులెన్స్ ను ఈ రోజు ఉదయం జిఆర్టీ జ్యువెలర్స్ vijayawada బ్రాంచ్ దేవస్థానంకు అందించారు. ఈ రోజు ఉదయం పది గంటలకు ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ నూతన అంబులెన్స్ ను పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జిఆర్టీ జ్యువెలరీ ప్రతినిధులు అంబులెన్స్ ను పత్రాలు, తాళాలు ఈవోకు అందజేశారు. ఇప్పటి వరకు దేవస్థానంకు ఒకే అంబులెన్స్ ఉండటం, అది కూడా మహామండపం వైపు కొండ దిగువన ఉండటంతో కొండపైన భక్తులకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే కింద నుండి అంబులెన్స్ రావాల్సి ఉండటంతో ఇటీవల దేవస్థానం సిబ్బంది జిఆర్టీ జ్యువెలరీ వారి విరాళం అందుకున్నట్లు సీనానాయక్ తెలిపారు. భక్తుల సేవలో తరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిఆర్టీ జ్యువెలరీ vijayawada ప్రతినిధులు, వరుణ్ మోటార్స్ ప్రతినిధులు, దేవస్థానం ఇంజనీరింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఛత్రచామరాది సమస్త సర్వోపచార పూజాం సమర్పయామి. ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త సుముహూర్త అస్తు.
ఓబీసీ సంఘం జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ vijayawada గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంగిరేకుల వరప్రసాద్ మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ సమావేశాలలో బీసీ రక్షణ చట్టం బిల్లు ప్రవేశపెట్టాలని ఓబీసీ సంఘం జాతీయ అధ్యక్షులు అంగిరేకుల వరప్రసాద్ కూటమి ప్రభుత్వాన్ని యాదవ్ డిమాండ్ చేశారు. ఈ నెలలో జరిగే AP శాసనసభ అసెంబ్లీ సమావేశాలలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల మేరకు బీసీ రక్షణ చట్టం ప్రవేశపెట్టి ఆమోదించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల మేరకు బీసీ రక్షణ చట్టం ప్రవేశపెట్టి ఆమోదించాలన్నారు. ఈ కార్యక్రమంలో AP రాష్ట్ర ఓబీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఉన్నవ సుబ్బారావు, బాపట్ల జిల్లా నేత సజ్జ దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా శ్రీ పట్టాభి పేరయ్య గారిని ఈరోజు నియమనం చేయడం జరుగుతుంది. యాభై రెండు శాతం పైగా జనాభా కలిగి ఉన్నటువంటి బీసీల యొక్క సామాజిక భద్రతకి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల నేపథ్యంలో టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం బీసీలకు ఇచ్చినటువంటి హామీ మేరకి బీసీ సామాజిక రక్షణ చట్టాన్ని ఈ నెలలో జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఓబీ బీసీ సామాజిక రక్షణ చట్టం బిల్లును ప్రవేశపెట్టాలని అఖిల భారత ఓబీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే ఈ రక్షణ చట్టంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం నుంచి బీసీలకు మినహాయింపు ఇవ్వాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ చట్టంలో ఏదైతే బీసీ సమూహం కానీ లేదా ఎస్సీ ఎస్టీ సమూహాల మధ్య మరి ఘర్షణలు జరిగి దాడులకి ఎవరు పాల్పడినా కానీ వారి మీద ఆయా రక్షణ చట్టాలు ఏ అయితే అత్యాచార నిరోధక చట్టాలు ఉన్నాయో వాటి ద్వారా చర్యలు తీసుకునే విధంగా.
గుడివాడ పట్టణం మెయిన్ రోడ్ లోని శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఎనిమిదో రోజు దేవస్థాన మండపంలో శ్రీ లక్ష్మీ గణపతి హోమ పూజలు నిర్వహించారు. నూట యాభై ఒకటి మంది దంపతులు పీటలపై కూర్చుని పూజలు చేశారు. స్వామివారి ఆశీస్సులతో దేవాలయంలో ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయని కమిటీ చైర్మన్ సాయన రాజేష్, ఈవో యార్లగడ్డ వాసు పేర్కొన్నారు. ఆరో తేదీ పది గంటలకు స్వామివారి ఉత్సవ లడ్డు బహిరంగ వేలంపాట, మూడు గంటలకి స్వామివారి ఉత్సవ విగ్రహ నిమజ్జన ఊరేగింపు జరుగుతుందని భక్తులందరూ పాల్గొననున్నారు. కమిటీ సభ్యులు లోయవాసు, వీరమాచనేని శైలజ, విజయలక్ష్మి, దుర్గా భవాని పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ధర్మాధిపతౌ యమం విఘ్నమావాహయామి.
కవర్ కావాలా? ఒక కవర్లో వేసి లోపల పెట్టాలి.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం, మెయిన్ రోడ్, గుడివాడ. నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు ఎనిమిదో రోజుకు చేరుకుంది. స్వామివారు శ్రీ లక్ష్మీ గణపతి రూపంలో దర్శనమిస్తున్నారు. అలాగే దేవస్థాన కళ్యాణ మండపం నందు ఈ రోజున లక్ష్మీ గణపతి హోమాన్ని ఏకాదశి రోజున ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సుమారు నూట యాభై మంది దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. వారందరికీ కూడా మా ధర్మకర్తల మండలి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే ఈ దంపతులు ఈ హోమంలో పాల్గొంటారో ఈ రోజున వారికి అన్నప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆరో తారీఖు ఉదయం పది గంటలకు స్వామివారి లడ్డూల వేలంపాట కార్యక్రమం కలదు. కావున భక్తులందరూ కూడా ఈ లడ్డూ వేలంపాట దేవస్థానం యొక్క కళ్యాణ మండపం ఉదయం పది గంటలకు నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా ఈ లక్ష్మి ఈ లడ్డు వేలంపాట జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఆరో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. కావున గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున భారీ అన్న సమారాధన కార్యక్రమం సుమారు పదిహేను వేల మందికి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
స్వామిని పూజించటం వలన, లక్ష్మితో కూడుకున్నటువంటి వినాయకుడిని పూజించటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటయే కొలువై ఉంటుంది. ఎటువంటి ఆటంకాలు కలగకోకుండా వినాయకుడు కాపాడుతాడు. లక్ష్మి సంపదకు నిలువు కాబట్టి ఆ తల్లిని కూడా పూజించాలి. వినాయకుడిని పూజించి ఆ తర్వాత తల్లిని పూజించాలి. వీరిద్దరిని పూజించటం వల్ల మనకున్నటువంటి బాధలన్నీ కూడా, ఆర్థిక పరమైనటువంటి బాధలు.
అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా బుద్ధి కలిగి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉంటారు. ఇవాళ ఏకాదశి రోజున హోమం జరగటం అనేది చాలా విశేషమైన రోజు. ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని ఏకాదశి రోజున చేసుకోవటం చాలా అదృష్టం అండి. ఇవాళ నూట యాభై మంది దంపతులు చేరి ఈ హోమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటం జరుగుతున్నది. పద్నాలుగో తారీఖున అన్నదాన సమారాధన జరుగుతుంది. భారీ బహిరంగంగా చేస్తారు. అందరూ కూడా భక్తులందరూ, గుడివాడ ప్రజలందరూ కూడా ఈ అన్న సమారాధనకు పాల్గొనాలని, తమకు తోచినటువంటి నిధులను మాకు సమకూర్చాలని అందరినీ కూడా కోరుచున్నాము. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
గుడ్లవల్లూరు మండలం అంగుళూరు, చంద్రాల గ్రామాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. Anguluru P S C S three men committee ప్రమాణ స్వీకారంలో పాల్గొని నూతనంగా నిర్మాణించిన రైతు సేవా కేంద్రాన్ని ప్రారంభించారు. గ్రామంలోని రామాలయ కమిటీ ప్రమాణ స్వీకారంలో పాల్గొని శ్రీ కోదండ రామస్వామికి ప్రత్యేక పూజలు చేశారు. గ్రామస్తులతో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి హయాంలోనే ప్రజలకు మంచి జరగడంతో పాటు రాష్ట్రం సమగ్రాభివృద్ధి చెందుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల సమస్యల పరిష్కారానికి స్థానిక నాయకత్వం చొరవ చూపాలన్నారు. ప్రజల సంక్షేమానికి కూటమి శ్రేణులు అందరూ కలిసికట్టుగా పనిచేద్దామన్నారు. ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena incharge Boragadda Srikanth, Nimmagadda Satyasai తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో కానీ మన ఎస్పెషల్లీ ఇక్కడ చంద్రాల, అంగుళూరు ఏరియా రైతు రైతులందరికీ కూడా మెయిన్గా రైతులు సహజంగా మనం అంటే ఇష్టపడుతున్నారు చాలా. అంటే ఇప్పుడు వాళ్ళకి ఉపయోగపడే అనేకమైన పనులు మనం చేసుకోవచ్చు దీని ద్వారా. మీది యాక్చువల్గా బాగుంది, పదిహేను కోట్లు పదిహేను కోట్లు అంటే మంచి మంచి ఆదాయం ఉంది ఇక్కడ, మంచి ఆదాయం ఉంది కాబట్టి దీన్ని చాలా అద్భుతంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకే రికవరీ రేట్ ఎయిటీ సెవెన్ పర్సెంటే ఉందంటున్నారు. ఆ రికవరీ రేట్ కూడా కొంచెం పెంచుకుని హండ్రెడ్ పర్సెంట్ తీసుకొచ్చేటట్టుగా మీరు పనిచేయాలని. అలాగే ఎస్పెషల్లీ ఈ ఈసారి మనకి ఆ రైతులు ఒకే ఒక దానిలో ఇబ్బంది పడుతున్నారు, మిగతాన్ని బాగా చేసుకుని వచ్చాం. ఇంత ముందులాగా చేలు మునిగిపోతేనే భయం లేదు, వాటర్ రాదనే భయం లేదు. ఎందుకంటే ప్రతి కాలువని పూడికలు తీపించుకుని చాలా జాగ్రత్తగా రెడీ చేసుకుని వచ్చాం. దాంట్లో ఆ ప్రాబ్లం తగ్గింది. కానీ ఇప్పుడు మేజర్గా ప్రాబ్లం ఏముందంటే ఒక యూరియా ఒకటి ప్రాబ్లంగా ఉంది. అది కూడా అది కూడా ఆల్రెడీ నేను ఇచ్చాము. అది కూడా మొత్తం క్లియర్ అయిపోతుంది అతి త్వరలోనే. ఇది మొత్తం మన మన రాష్ట్రం, అదే మన మన ఊరు, మన రాష్ట్రం, మన నియోజకవర్గం కాదు, మొత్తం దేశం మొత్తం యూరియా ప్రాబ్లం వచ్చింది. అలాంటి టైంలో కూడా దిగుమతి చేసుకున్నాను కూడా మనకి ఆ పర్మిషన్ తెచ్చుకుని అలా దగ్గర దగ్గర నలభై వేల నలభై వేల టన్నులు ఆల్రెడీ షిప్ ఇక్కడ వచ్చేసింది కాకినాడ కాకినాడకి కాకినాడ పోర్టుకి. సో నిన్నే మన మినిస్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. అన్నయ్య కూడా నిన్న వెళ్ళి మాట్లాడి వచ్చారు. సో మా ఈసారి అయితే ప్రాబ్లం లేకుండా ఇక్కడి నుంచి చూసుకుని వస్తామండి. మళ్ళీ శుక్రవారం కూడా వస్తుంది. ఈసారి మన రాని వాళ్ళందరికీ శుక్రవారం వస్తుంది. అలాగే కాదు మొత్తం మీద క్లియర్ ఆఫ్ చేసుకుని మనకి అతి త్వరలోనే ఆ యూరియా ప్రాబ్లం కూడా లేకుండా చేసుకుంటామని చెప్తానికి ఆ సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఇప్పుడు కాదు, రైతులు అనేది రైతులు అనేది మన బాబు గారు ఫస్ట్ నుంచి ఏం కావాలి వాళ్ళకి, ఏ కొత్త కొత్త విధానాలు తీసుకొస్తారో కానీ కొత్త కొత్త అంటే హార్టికల్చర్లో కానీ రకరకాల రకరకాల ఇవి వస్తా ఉన్నాయి. అట్లన్నింటి కూడా మీరు అందిపుచ్చుకొని ముందుకెళ్ళేట్టుగా ఆ మీరందరూ రైతులు సమాయత్తం అవ్వాలి. అలాగే మీరు కూడా రెడీగా ఉండాలి. మా నేను వచ్చిన దగ్గర నుంచి కూడా రైతుల కష్టాలు నేను తెలుసుకుని ప్రతి ఊరికి వచ్చి మీకు మీకు వరదల్లో మునిగిపోయినప్పుడు మీ దగ్గరే స్టార్ట్ అయింది నా ప్రయాణం పూర్తిగా రైతులతోటి చంద్రాల్లోనే. ఈ చంద్రాల్లో ఉన్న మా నుంచి స్టార్ట్ అయిన ప్రయాణం మనకి మొత్తం.
వ్యవసాయ శాఖ సహాయ వ్యవసాయ సంచాలకుల కార్యాలయంలో ఏడీఏ ఎస్ కవిత, మండల వ్యవసాయ అధికారి అనంతలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ మూడు మండలాల్లోని ప్రాథమిక వ్యవసాయ పరపతి కేంద్రాలు, ప్రైవేట్ డీలర్లు మరియు రైతు సేవా కేంద్రాల ద్వారా యూరియా సరఫరా నిరంతరం పర్యవేక్షిస్తున్నామని, రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, నిన్న కృష్ణా జిల్లాలకు ఆరు వందల యాభై టన్నుల యూరియా వచ్చిందని, గుడివాడ మండలాలకు నూట డెబ్బై టన్నుల వరకు కొరమండల్ యూరియా వచ్చిందని, పాస్బుక్, ఆధార్ జిరాక్స్ తీసుకుని రిజిస్టర్లు నోట్ చేసి అందజేస్తున్నారని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
నా పేరు కవిత, సహాయ వ్యవసాయ సంచాలకులు, గుడివాడ. అంటే నిన్న మనకి ఏమైందంటే ఆ కోరమాండల్ వాళ్ళది యూరియా ఒక ఆరు వందల యాభై టన్నులు రాష్ట్ర జిల్లాకి, కృష్ణా జిల్లాకి అలాట్ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా గుడివాడ మండలానికి వచ్చేసరికి మాకు ఒక డెబ్బై ఐదు టన్నులు ఆ మన ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలకి ఇచ్చాము. అలాగే ఒక ఇరవై టన్నులు నందివాడ, అలాగే ఒక డెబ్బై టన్నులు నాలుగు సొసైటీల పరిధిలో పెదపారుపూడి మండలంలో ఇవ్వటం జరిగింది. ఇది కాకుండా ఒక మనకి మన గ్రోమోర్ సెంటర్ కి నలభై ఆరు టన్నుల యూరియా, అలాగే ప్రైవేట్ డీలర్స్ కి ఒక ముప్పై రెండు టన్నుల యూరియాని రైతులకి అందుబాటులో ఉంచడం జరిగింది. ఇదేంటంటే ఇప్పుడు రైతులు రెండో కోట మూడో కోట వేసుకునే టైం కాబట్టి ఎకరానికి అరకట్ట చొప్పున యూరియా అనేది ఆ అందరికీ అందజేస్తున్నాం. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకి అందజేయాలి అనే ఉద్దేశంతో, అలాగే ఒక్క చోటే అందరూ వెళ్ళి గుమిగూడకుండా జాగ్రత్తగా వాళ్ళకున్న పాస్.
మేము దగ్గర మానిటర్ చేస్తున్నాము. అలాగే నేను ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా మేము వెళ్ళి మానిటర్ చేయడం జరిగింది. యూరియా మాత్రమే ఇస్తున్నారు, యూరియాతో ఏ లింక్ ఇవ్వట్లేదు, ఎంఆర్పీకే ఇస్తున్నారు. ఇప్పుడు మేము ఇప్పుడు గ్రోమోర్ లోను మీరు ప్రైవేట్ డీలర్ కానీ మేము ఎవరికైతే ఇష్యూ చేసాం వాళ్ళకి ఎంఆర్పీకే ఇస్తున్నారు. అలాగే ఎటువంటి లింకులు లేకుండానే ఇస్తున్నారు. పూర్తిగా మా కంట్రోల్లో ఉందండి. ఎక్కడ ఎంఆర్పీ కన్నా ఎక్కువ ధరలు అయితే అమ్మట్లేదు. మనకి నిన్న రఘురామ్ వాళ్ళకి ఒక మూడు టన్నులు వచ్చింది, లక్ష్మీ గణేష్ అగ్రోస్ వాళ్ళకి ఒక పది పదిహేను టన్నులు వచ్చింది, అలాగే నా శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి ఒక పదిహేను టన్నులు వచ్చింది. అందరూ కూడా ఎంఆర్పీకే ఇచ్చారు, ఎటువంటి లింక్ లేకుండా ఇచ్చారు. ఎకరానికి హాఫ్ బ్యాగ్ దగ్గర వరకే ఇచ్చారు. అలాగే ప్రైవేట్ డీలర్స్ తో కూడా మేము రిజిస్టర్ ఆపిస్తున్నాం, ఏ రైతుకి ఎంత ఇస్తున్నారు అది. కాకపోతే ఇంకా ప్రైవేట్ డీలర్స్ ఏంటంటే గుడివాడ కాకుండా పెదపారుపూడి నందివాడ రైతులు కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు. అదే లేదండి, ఎవరు ఇవ్వట్లేదు. ఎక్కడైనా ఇస్తే ఇక్కడ గ్రోమూర్లోనే ఆ విషయం, అంతకుముందు అయితే గ్రోమూర్లోనే గుళికలు ఇస్తున్నారు గుళికలు ఇస్తున్నారు. ఇప్పుడు మేమే ఇక్కడ చూస్తున్నాం కదా, రైతులు మీరు బయట అడిగారా ఎవరైనా ఇస్తున్నారని చెప్పారా? గుళికలు అయితే ఎవరు ఇవ్వట్లేదు. ఇప్పుడైతే ఎవరు అక్కడ అటువంటి కంప్లైంట్ అయితే ఎక్కడ లేదండి ప్రస్తుతానికైతే.
మా ఊరు భూషణాలు సార్. ఎకరన్నర పొలం కౌలు చేస్తాం. ఏడున్నరకు వచ్చాం సార్. ఇంతవరకు భోజనం కూడా చేయలే. స్లిప్ ఒకసారి రాశారు, ఇంకోసారి తీసుకొని తమ్మేపియాలంట. మాలాంటి వాళ్ళకి ఓటీపీ నెంబర్ తెలియదు. ఓటీపీ నెంబర్ అడుగుతున్నారు. అదే మా పరిస్థితి ఎలా ఉంది. ఎందుకు లోన్ వెళ్ళితే ఏమనేది వాళ్ళు తీసుకుంటున్నారు పది మంది, వాళ్ళు ఏం లోన్ చెబుతున్నారు, వాళ్ళు ఎన్నో రావట్లా, అలా చేస్తున్నారు.
మాది గుడివాడ మల్లాపురం పంచాయతీ ఏరియా అండి. పొద్దున్న ఏడింటికి వచ్చామండి ఇక్కడ. మాకు ఇప్పుడు దాకా ఏరియా రైతు భరోసా కేంద్రంలోకి వెళ్తే మాకు స్లిప్ రాశారు. పొద్దున్న ఏడింటికి వచ్చామండి. ఇప్పుడు దాకా ఏరియా ఏరియా ఇవ్వటండి. సర్వే ఆపిందా ఆగిపోయిందని చెప్పి వాళ్ళు మాకు ఇప్పుడు దాకా ఆపేశారండి. వాళ్ళు బ్లాక్లు అమ్ముకుంటారో ఏం చేస్తారో మాకు తెలియదండి. ఇప్పుడు దాకా మాకు భోజనం తిండి లేదు, తిప్పలు లేవు మాకు పొద్దు నుంచి అసలు. నాన్న టైం ఒకటిన్నర అవుతుందండి మాకు అసలు. ఆ పొద్దు నుంచి ఎక్కడే ఉన్నాను, పొద్దు నుంచి పొద్దున్న ఏడింటి నుంచి టీ తాగి ఉన్నాను ఇక్కడ.
ఆ చేంజ్ కూడా వెళ్ళలేదండి. పొద్దు నుంచి మనం నానా యాతన పడుతుంది. వీళ్ళు బ్లాక్ అమ్ముకుంటారో లేకపోతే ఎట్లా చేస్తారో మాకు తెలియదండి. ఆ మేము సర్వే ఆగిపోయింది, సర్వే ఆగిపోయింది అన్నారు. లోపల తీసుకెళ్ళి స్లిప్లు ఇచ్చామండి. సాయంత్రం ఆరింటికి రమ్మన్నారు.
జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను నందివాడ మండలం జనసేన పార్టీ నాయకులు కొండపల్లి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాజకీయాల్లో విలువలకు పట్టం కట్టే గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ అని పేర్కొన్నారు. ప్రజలందరి అభిమానంతో పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రజలకు మార్గదర్శకుడిగా నడుస్తూ మరింత ముందుకు వెళ్లాలన్నారు. ఎమ్మెల్యే రాము మంచి మంచి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్తున్నారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, గుడివాడ ఎమ్మెల్యే రాము రావి వెంకటేశ్వరరావుకు అలాగే నందివాడలో ఉన్న కూటమి నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఏ మనుషుల మీద వేయాలి. ఇక బాబాయ్ మీద ఇదే గుప్పిడి.
నమస్కారం అండి. ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది నందివాడ గ్రామంలో. మరి నందివాడ గ్రామంలో కూడా జనసేన బాగా వేగంగా దూసుకెళ్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, కష్టాల్లో కుంగిపోనివాడు, సుఖాల్లో సోయలేనివాడు, స్థితప్రజ్ఞుడైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజులు ఇలాంటి చాలా జరుపుకోవాలని, ఆయనకి ఆయురారోగ్యాలు భగవంతుడు కల్పించాలని, ఆయన ఉన్నత శిఖరాలుగా అధిరోహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చేసిన కూటమి నాయకులకి, అట్లాగే రామలక్ష్మణ్ లాగున్న మన రాము గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు చేయటం, చిన్న గొయ్యి పడిపోతేనే ఆయన కారేసుకొని వచ్చి ఇక్కడ చెక్ చేసి నందివాడ లాంటి గ్రామానికి రావటం, ఆయన అన్ని రకాలుగా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ జనాల్లో చొచ్చుకొని పోతూ మంచి పేరు తెచ్చుకుంటున్న మన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం ఇట్లాగే కొనసాగుతూ మంచి మంచి జనాలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, ఇక్కడ ఉన్న రావి వెంకటేశ్వరరావు గారికి, వెనిగళ్ల రాము గారికి, అట్లాగే నందివాడ గ్రామంలో ఉన్న కూటమిలో ఉన్న నాయకులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
గుడివాడ నియోజకవర్గంలో మన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నందివాడ మండలంలో మా ఆరాధ్య దైవమైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నందివాడ మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఉదయం నుంచి కేక్ కటింగ్, అలాగే రక్తదానాలు, చాలా చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా ఈ రోజు జరపడం జరిగింది. అలాగే నందివాడ మండలంలో నందివాడ గ్రామం నుండి పెద్దలు కొండపల్లి చంద్రశేఖర్ గారు కొత్తగా జాయిన్ అవడంతో నందివాడ మండలంకి ఎనలేనటువంటి ఉత్సాహం, శ్రేణుల్లోని కార్యకర్తలను మంచి ఉత్సాహం తీసుకొచ్చారు. ఇలాంటి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఈ జాయినింగ్ తో పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ఆ దిశగా ఇంకా ఇలాంటి పుట్టినరోజులు అన్నీ ఇంకా చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా మళ్ళీ సంవత్సరం ఇంకా గ్రాండ్ గా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.